హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో ఫ్రెండ్స్, ఇదైతే మా గులాబీ చెట్టు. ఇదైతే మా గులాబీ పువ్వు. చాలా రోజులు అవుతుంది ఫ్రెండ్స్, మా చెట్టును మేకలు మేస్తున్నాయి. ఆ మేకలు మేయడం వల్ల చెట్టుకు పువ్వులు అనేటివి పూయడం లేదు. ఎప్పుడో ఒక్కటి పూస్తుంది, అంతేగాని అసలు పువ్వులే పూస్తలేవు. స్టార్టింగ్ అయితే ఈ చెట్టు మంచిగా మేము పెట్టినాక ఎగురు వచ్చింది. ఎగురు వచ్చేసరికి ఒకేసారి పన్నెండు పువ్వులు పూసినాయి ఫ్రెండ్స్. కానీ ఇప్పుడు మాత్రం ఆ మేకలు మేసి నుంచి ఇంకా పువ్వులు అంటే పూయడం లేదు. దీనికి ఏదైనా సొల్యూషన్ ఉంటే, మంచిగా పువ్వులు పూసేటట్టుగా ఏదైనా సొల్యూషన్ ఉంటే మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఎందుకు పూస్తలేవు ఏందో మాకు అర్థమవుతలేదు. ఆకులు కూడా చిన్న చిన్నగానే వస్తున్నాయి, ఆకులు నిండి వస్తలేవు, చెట్టు కూడా ఎండిపోతున్నది. ఇదిగో ఫ్రెండ్స్, అన్నీ కట్టెలు కట్టెలు అయిపోతున్నాయి. ఆకులు ఇగో ఆకులు ఎండిపోయినాయి, కొమ్మలు ఎండిపోతున్నాయి. అసలు చెట్టుకి ఏం ప్రాబ్లం వచ్చిందో మాకైతే అర్థమవుతలేదు. మొత్తం చెట్టు అంతా ఇట్లా ఎండిపోతున్నది. ఇట్లా ఎండిపోకుండా ఏదైనా సొల్యూషన్ ఉంటే చెప్పండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, ఒక కామెంట్ చేసి ఏదైనా సొల్యూషన్ ఉంటే చేయ చెప్పండి ఫ్రెండ్స్. Bye friends.